నమస్తే, welcome to Kiran T V. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, jani master కేసులో విక్టిమ్గా ఉన్న అమ్మాయి గురించి మాట్లాడినప్పుడు ఈ కేసుకి అంతటికీ కూడా ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అని అనేసి సి కళ్యాణ్ గారు కానీ లేకపోతే సుమలత గారు కానీ ఇంకా కొంతమంది చెప్తూ వస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరై ఉండొచ్చు ఆ పెద్ద హస్తం ఉన్నది, ఎవరిది ఉండొచ్చు?
అంటే ఇక్కడ మనము అంటే నేపథ్యం ఒక నిమిషం చెప్పిన తర్వాత ఆ పెద్దలు ఎవరో కూడా మనం డిస్కస్ చేసుకుందాం. నేపథ్యం ఏంటంటే, ఆ అమ్మాయి ఆరు సంవత్సరాలుగా jani master వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేస్తుంది. చేస్తున్న క్రమంలో ఈ ఆరేళ్ల నుంచి లేనిది ఒక్కసారిగా ఎందుకు వచ్చింది? అప్పుడు ఇప్పుడు కూడా ఆ అమ్మాయి ఒక ప ఒక స్థాయికి వచ్చేసింది. ఆ అమ్మాయి ఇబ్బందులు ఏం లేవు ఆ అమ్మాయికి. Pushpa టూలో కూడా ఆ అమ్మాయి కొరియోగ్రఫీ చేస్తుంది. అటువంటప్పుడు ఆ అమ్మాయి ఈ సందర్భంలో రావటం వెనక ఏదో పెద్ద హస్తం ఉంది. అంత ధైర్యంగా ఆ అమ్మాయి బయటకు వచ్చింది అంటే ఎవరో ఆ అమ్మాయిని వెనకుండి నడిపిస్తున్నారు అనేది ప్రధానంగా అనిపిస్తుంది. అయితే ఇటీవల కాలం గత రెండు రోజులుగా మనం విన్న పరిణామాలు, చూసిన అంశాలు ఆధారంగా చేసుకుని మనం మాట్లాడితే కనుక
అంటే నిన్న jani master గారు వెళ్తూ కూడా ఆయన కూడా అదే చెప్పారు, దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
ఆయన కూడా అదే చెప్పారు ఆయన కూడా అదే చెప్పారు. వాళ్ళ సతీమణి కూడా సుమలత గారు కూడా అదే చెప్తున్నారు. అయితే సుమలత గారు ఒక ఇంటర్వ్యూకి అంటే చాలా రోజు గత రెండు రోజులు ఇలా అవ్వంగానే ఫస్ట్ ఝాన్సీ గారు ఒక మాట అన్నారు. ఒక బడా హీరో, ఒక పెద్ద హీరో, పాన్ ఇండియా స్టార్ ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారు, ఆ అమ్మాయికి అవకాశాలు ఇస్తానని భరోసా ఇచ్చారు అంది.
అవును.
భరోసా, నేను లేదు నీకు నేనున్నా అన్న భరోసా ఇచ్చారన్నది. ఆ పాన్ ఇండియా హీరో ఎవరు అనేది పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అదే సమయంలో సుమలత గారు ఏమన్నారంటే, ఒక ఛానల్తో మాట్లాడుతూ ఆమె అన్న మాట ఏంటంటే, ఈ అంశము సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా తెలుసా? మీరు sukumar దగ్గరికి వెళ్ళారని తెలిసింది, ఈ అమ్మాయి sukumar దగ్గర కంప్లైంట్ చేసింది అని తెలిసింది, డైరెక్టర్ sukumar దగ్గర ఈ అమ్మాయి కంప్లైంట్ చేసిందని తెలిసింది అంటే ఆవిడ అన్న మాట ఏంటంటే, ఆ అమ్మాయి కంప్లైంట్ చేయడం కాదండి, మేమే sukumar దగ్గరికి వెళ్ళాము, వెళ్ళి ఇదండి పరిస్థితి అని చెప్పేసి ఆయనకి విన్నవించుకున్నాము. ఏంటి అంటే ఆ అమ్మాయి తల్లి పదిహేనేళ్ళప్పుడే అమ్మాయి బయటకు వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి తల్లి ఆ అమ్మాయిని ఎక్కడంటే అక్కడ పడుకోమంటుంది, ఎలాంటి డ్రెస్సులు అంటే అలాంటి డ్రెస్సులు వేసుకోమంటుంది, నాకు ఇంటి దగ్గర సెక్యూరిటీ లేదు, మాస్టర్ మీరే నన్ను కాపాడాలి, మాస్టర్ మీరే నాకు దిక్కు అంటూ ఈ ఆయన ఈయన దగ్గరకు వచ్చినప్పుడు ఆ అమ్మాయి చెప్పిన మాటలు చెప్పింది. అదే సమయంలో మాస్టర్ నేను బయటకు వెళ్తే నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారు, లేకపోతే వేరే చోట పడుకోమంటారు, కాబట్టి డబ్బు సంపాదనే నా కుటుంబానికి ప్రథము, కాబట్టి నన్ను నన్నుగా ఉండనియరు, నాకు సెక్యూరిటీ లేదు, అవసరమైతే మతం మార్చుకుంటాను, నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగినట్టుగా ఆమె చెప్పింది.
ఓకే, తనంతా తనే చెప్పింది.
ఆమె అడిగినట్టుగా చెప్పింది.
రైట్.
మీతో మతం మార్చుకుని మరీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పిందని ఈమె చెప్పారు. అయితే ఈ అంశాన్ని మీరు పరిష్కరించాలి అని జానీ మాస్టరు ఆయన వైఫ్ సుమలత గారు సు sukumar దగ్గరికి వెళ్ళినట్టుగా చెప్తున్నారు. sukumar గారిని అడిగితే sukumar గారు దాని మీద నేను మాట్లాడతానని హామీ ఇచ్చారని చెప్తున్నారు. ఈలోపు ఏమైందో ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది ఇలాగా. ఆ అమ్మాయే మా jani master దగ్గర, jani master నాకు మీరే అండగా ఉండాలని చెప్పిన అమ్మాయి ఇప్పుడు మళ్ళీ ఉల్టా jani master మీద కంప్లైంట్ చేసింది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఇదే అంశాన్ని నేను సి కళ్యాణ్ గారితో కూడా ప్రస్తావించినప్పుడు ఆయన అన్నారు ఏంటంటే, sukumar దాకా వెళ్ళినప్పుడు ఇష్యూని sukumar గారు దాన్ని సార్ట్అవుట్ చేయాలి కదా, ఎందుకు సార్ట్అవుట్ చేయలేదు?
ట్రూ. అవును.
ఈ అంశం కోర్టు దాకా పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే పరిస్థితికి ఎందుకు తీసుకొచ్చారు? సో ఆయనని మించిపోయిందా, ఆయన చేయలేకపోయారా అనేది ఇక్కడ తేలాలి అన్నారు. ఇక్కడ మొత్తం మాట్లాడుకుంటున్నది ఏంటంటే, pushpa టూలో ఆ అమ్మాయికి అవకాశం వచ్చిన తర్వాత నుంచి ఆ అమ్మాయి ఇవాళ చాలా ధైర్యంగా ముందుకొచ్చి చెప్తుంది అని. అంటే pushpa two అంటే సహజంగా డైరెక్టరు హీరో గురించి మాట్లాడుకుంటారు కదా, అలాంటి విమర్శలు అయితే గత రెండు రోజులుగా వస్తున్నాయండి. Pushpa టూకు సంబంధించిన బడా హీరో ఉన్నాడు, పాన్ ఇండియా స్టారు, ఆ అమ్మాయికి భరోసా ఇచ్చారని ఝాన్సీ గారు చెప్పిన మాటలు కానివ్వండి, సుమలత గారు ఇవాళ sukumar గురించి లిఫ్ట్ చేసిన అంశాలు కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటే ఏతావాత మనకి ఏంటంటే వేళ్ళన్నీ కూడా అటువైపు చూపిస్తూ ఉన్నాయి. మరి sukumar గారి పాత్ర ఇక్కడ ఏమిటి అనేది చర్చనీయాంశమవుతోంది. sukumar గారు ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో? sukumar గారు ఎస్ నేను నీకు ధైర్యం, నేనున్నాను, సో బన్నీ గారు ప్రతి సినిమాలో ఆయన అవకాశం ఇస్తారు, నా ప్రతి సినిమాలో నీకు అవకాశం ఇస్తానమ్మా అని ఆయన భరోసా ఇచ్చిన తర్వాత ఆ ధైర్యంతో ఆమె ముందుకొచ్చి కంప్లైంట్ చేసిందా, లేకపోతే మీరు ముందు కంప్లైంట్ చేయండి jani master గురించి అట్లా చెప్తారని ఎవరు అనుకోరండి. sukumar గారు చాలా సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి sukumar గారు. అలాగే allu arjun గారు కూడా పాన్ ఇండియా స్థాయికి ఎదిగిన హీరో అండి. ఆయన కూడా అలా చేస్తారా అంటే నమ్మశక్యం కాదు ఇవన్నీ కూడా.
అంటే సార్ రీసెంట్గా కొన్ని ఎలక్షన్స్ అప్పుడు జరిగిన ఇష్యూస్ కానీ ఇలాంటివి చూస్తే డెఫినెట్గా allu arjun గారి మీదకే ఎక్కువగా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక కామన్ ఒక normal people.
ఎలక్షన్ election అప్పుడు ఏం జరిగింది? ఎలక్షన్ అప్పుడు ఆయన్ని జన సైనికులు ఆయన వెళ్ళేసి జనసేన వ్యతిరేకంగా పోటీ చేసిన శిల్పా రవిచంద్రారెడ్డికి ఆయన సపోర్ట్ చేయటం అనేది ప్రధానంగా చర్చనీయాంశమైంది.
So that's టార్గెట్ చేసి ఇలా చేశారేమో.
అక్కడి నుంచి అక్కడి నుంచి జనసేనకి allu arjun మధ్య కాన్ఫ్లిక్ట్ నడుస్తూ ఉంది. ఈ కాన్ఫ్లిక్ట్ నడుస్తున్న దశలో జనసేనను టార్గెట్ చేస్తాడని జానీ మాస్టర్ని ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇక్కడ Jani master జనసేనకు సపోర్టే, అట్లని చెప్పి jani master మీద అలాంటి గ్రడ్జ్ పెట్టుకొని ఆ రకంగా చేస్తారా అంటే వాళ్ళ స్థాయికి అది చాలా చిల్లర వ్యవహారం.
Jani master is supporting Janasena.
వాళ్ళు అలా చేస్తారని నేను అనుకోను. కానీ మీరన్నట్టుగా అందరి వేళ్ళు వాళ్ళ వైపు చూపిస్తున్నాయి. ఈ దశలో sukumar గారు బయటకు వచ్చి దీని మీద స్పందించాల్సిన అవసరం కూడా ఉంది.
Sukumar గారు స్పందించకపోయినా పోలీసులు పిలుస్తారు sukumar గారిని. ఏమండి మీ దగ్గరికి ఈ ఇష్యూ వచ్చిందా? సుమలత గారు, జానీ గారు వచ్చి మీ దగ్గరికి ఈ అమ్మాయి అంశాన్ని మీ దగ్గర ప్రస్తావించారా? మిమ్మల్ని మధ్యవర్తిత్వం చేయమని అడిగారా? ఈ అమ్మాయి కొంచెం అంటే ఆ అమ్మాయి కాస్త మూర్ఖంగా jani master కావాలంటోంది అనే అంశాన్ని అంటే ఈ సుమలత గారికి కూడా తెలిసి ఉండొచ్చు. ఏమని, ఈ అమ్మాయి ఈ రకంగా jani master, ఒక రకంగా చెప్పాలంటే jani master ఆ అమ్మాయి హెరాస్ చేసినట్టే కదా. నన్ను పెళ్లి చేసుకోండి మాస్టర్, నాకు భద్రత లేదు, మా కుటుంబంలోకి వెళితే మీరు మీరు కాదంటే మళ్ళీ నాకు మా అమ్మ నాన్న మా అమ్మ నన్ను అక్కడ పడుకోమంటది, ఇక్కడ పడుకోమంటది, అలాంటి డ్రెస్సులు వేసుకోమంటది, కాబట్టి దయచేసి.
ఇవే కాకుండా సుమలత గారు చెప్పినవి కొన్ని వీడియోస్లో jani master గారు ఏ హోటల్లో రూమ్ తీసుకుంటే అక్కడే కావాలి అని, ఫుడ్ ఏది ఆర్డర్ ఇస్తే అదే ఫుడ్ కావాలి అని, సో ఎక్కువగా ఫాలో అయ్యేది జానీ మాస్టర్ని, ఆయన ఏదంటే అదే అనేది, ఆ ఇష్టాన్ని ఎక్కువ ఎక్స్ప్రెస్ చేసేది అని చెప్పేసి అన్నారు.
అవును. సో ఇట్లాంటప్పుడు ఆమె చేసిన ఆరోపణలు, ఆమె చేసిన అంశాలు, చెప్పిన అంశాలు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని ఉంటే, సో ఆమె ఆ అమ్మాయే jani master వెనకబడి కుదరకపోతే ఈ రకంగా కంప్లైంట్ చేసి ఉండాలి. మీరు అన్నారు బడా వ్యక్తులంటే పరోక్షంగా ఉన్నారా ప్రత్యక్షంగా ఉన్నారా అనేది తేల్చాలి ప్రియాంక గారు. పరోక్షంగా అంటే నా ఉద్దేశం, అమ్మా నీకు సర్లేమ్మా jani master నుంచి నేను బయటకు వచ్చేసాను కదా సార్, నాకు కొంత కొంచెం ఇన్సెక్యూరిటీ ఉంది, నాకు కొంత అవకాశాలు ఇవ్వండి అంటే, లేదులేమ్మా ప్రతి సినిమాలో allu arjun గారు ప్రతి సినిమాలో నీకు అవకాశం వస్తుంది, అలాగే నేను తీసే సినిమాల్లో కూడా నీకు అవకాశం ఇస్తామమ్మా, కనీసం ఒకటో రెండో సాంగ్స్ ఇస్తామని ఆయన భరోసా ఇవ్వడం. ఇది పరోక్షం. పరోక్షం అంటే ఇందులో వాళ్ళ తప్పేం లేదు, ఎందుకంటే మీకు ఉన్నామమ్మా అని ఒక ఆడకూతురికి చెప్పడంలో తప్పేముంటుంది?
ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా అన్నప్పుడు ధైర్యం ఇవ్వడానికి చెప్పుండొచ్చు.
తప్పు తప్పు తప్పేం లేదు. ఆ అమ్మాయి దాన్ని ఆ భరోసా ఆ ధైర్యంతో కంప్లైంట్ చేసిందా లేకపోతే వెనక నుండి. ఇంకొక అంశం కూడా అండి, బడా వ్యక్తులంటే ఇక్కడ కేవలం మన హీరో డైరెక్టర్లు వీళ్ళ గురించి మనం మాట్లాడుకో మాట్లాడుకోకూడదు. యూనియన్లో పెద్ద ఎత్తున ప్రాబ్లం ఉందండి. ఈయన ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఓర్వలేక అనేక మంది కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ అంశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు మొన్న ఇటీవల కాలంలో jani master మీద కొన్ని అలిగేషన్స్ వచ్చాయి. స్మార్ట్ సతీష్ అని ఒక డాన్సరు, ఆయన వేరే మిస్యూజ్ చేశాడు, ఈ యూనియన్కి సంబంధించిన ఫండ్స్ని మిస్యూజ్ చేశాడు. చేసినందుకు jani master ఒక లక్ష రూపాయలు ఆయనకి ఫైన్ వేయడం జరిగింది. ఒక ప్రెసిడెంట్ హోదాలో లక్ష రూపాయలు ఫైన్ వేస్తే ఆయన దాని మీద ప్రతి ఒక్కళ్ళకు ఒక బ్యాడ్గా సుమలత గారి గురించి, తర్వాత ఈ బాధితురాలు గురించి, jani master గురించి బ్యాడ్గా అందరికీ ప్రచారం చేయడం మొదలుపెట్టాడు.
ఓకే
తద్వారా కావాలని ఇవన్నీ కూడా బయటకు తీసుకొచ్చారు ఈ అంశాలు అనేది కూడా ఒక వాదన ప్రధానంగా వినపడుతుంది.
ఓకే
మరి దీనికి సంబంధించి మీరు నేను మాట్లాడుకోవడం కాదు, అలాగే జనాల్లో కూడా ఇలాంటి ఒపీనియన్ ఉంది కాబట్టి అనవసరంగా ఒక pan India star Allu Arjun గారు, పాన్ ఇండియా డైరెక్టర్ sukumar గారు, ఈయన పాన్ ఇండియా కొరియోగ్రాఫర్, ఒక ముగ్గురు అంశాలు చర్చకు వస్తా ఉన్నాయి.
ప్రొడ్యూసర్.
అవసరం కాదు కదా ఇది.
రైట్. అవును.
సో ఒక తెలుగు ఇండస్ట్రీ పరువు పోతుందండి, తెలుగు ఇండస్ట్రీ పరువు పోతుంది. పాన్ ఇండియా స్టార్స్ అందరు కూడా వీళ్ళ మధ్య ఏం జరిగింది ఏంటి, sukumar గారు బయటకు వచ్చి ఆ అమ్మాయి ఏం చెప్పిందో సుమలత గారి ఆరోపణలు, సుమలత గారు చెప్పిన అంశాలకు క్లారిటీ ఇచ్చినప్పుడే దీని మీద ఒక ముగింపు పలుకుతారు. లేదంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు కదా.
రైట్.
సో నాకు తెలిసి allu arjun గారు కానీ sukumar గారు కానీ ఒక సేవాభావంతో, ఒక మంచి హృదయంతో ఆ అమ్మాయికి మా మేము పాటలు ఇస్తాంలేమని చెప్పి అక్కడ వరకే వాళ్ళ పాత్ర ఉండి ఉండొచ్చు తప్ప వాళ్ళేమి ఇట్లాంటి చెత్త చెత్త పనులు చేసే రకాలని నేను అనుకోను.
హుహు.
సో అట్లాంటి అసలు ఊహకే అలాంటి ఊహించడానికి కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. బహుశా నాకు తెలిసి jani master యాటిట్యూడ్, కోపదారి మనిషి ఆయన, కాస్త కొంచెం ఎమోషనల్, అగ్రెసివ్ యాటిట్యూడ్ ఇవన్నీ ఉంటాయి జానీ మాస్టర్లు, మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి.
హ్మ్. అవును. చాలా అగ్రెసివ్‌గా. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా jani master మీద ఒక కుట్రపు, ఆయన ఒక్కసారికి ఎదిగిపోయాడు. తెలుగులో ఉన్న కొరియోగ్రఫీలో మీరు, నేను చెప్తున్నా, ఒకప్పుడు మనకి కొరియోగ్రాఫర్ కావాలంటే తమిళ నుంచి తెచ్చుకోవాలి.
అవును.
మీ చిన్నప్పుడు కూడా మీరు చూసుంటారు, ప్రభుదేవ రావాలా, లేకపోతే వాళ్ళ తమ్ముడు రావాలా, లేకపోతే లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, తమిళ ఇండస్ట్రీ డామినేషన్ అండి.
తమిళ ఇండస్ట్రీ డామినేషన్ ఎక్కువగా ఉండేది.
ఆ డామినేషన్ దగ్గర నుంచి ఇవాళ ఒక శేఖర్ మాస్టర్, ఒక jani master మొత్తం గండి కొట్టారు వాళ్ళకి.
హ్మ్.
గండి కొట్టి ఇవాళ పాన్ ఇండియా రేంజ్లోకి ఎదిగారు jani master అయితే. ఈవెన్ శేఖర్ మాస్టర్ కంటే Jani master pan India range.
హ్మ్.
వాళ్ళు నెంబర్ వన్ కొరియోగ్రాఫర్ ఎవరు అంటే దేశవ్యాప్తంగా jani master అని చెప్తారు.
రైట్.
తమిళ్లో ఆయన లేకపోతే సినిమా లేదు. రజనీకాంత్ గారికి ఆయనే కావాలి, విజయ్ గారికి ఆయనే కావాలా, సో అదే సమయంలో సల్మాన్ ఖాన్కి ఆయనే కావాలి, షారూఖ్ ఖాన్కి ఆయనే కావాలి. అట్లా స్థాయికి వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఆయన మీద ఓర్వలేక ఆయన మీద అభాండాలు వేయొచ్చు కదా, ఏవో కొన్ని శక్తులు ఉండొచ్చు కదా. బట్ ఆ శక్తులు ఏంటి అనేది సి కళ్యాణ్ గారు కానీ సుమలత గారు కానీ త్వరలో బయట పెడతామంటున్నారు, మరి చూడాలి. బట్ sukumar గారు ఒక మంచి హృదయంతో దీని మీద ఒక క్లారిటీ ఇస్తే అయితే బాగుంటుంది.
రా రైట్. sukumar గారు.
ఏ విషయం మీద సుమలత గారు ఆయన దగ్గరకు వచ్చారో, ఆ రోజు జరిగింది ఏంటనేది ఆయన క్లారిటీ ఇస్తే బాగుండే అవకాశం. మనకి ఇవ్వకపోయినా పోలీసులకి ఎలా ఇవ్వాలి ఆయన, ఎందుకంటే పోలీసులు పిలిపిస్తారు కదా, ఇవ్వాలి అది.
హ్మ్. సో, సుమలత గారు, సి కళ్యాణ్ గారు బయటన్న పెట్టాలి. లేకపోతే sukumar గారు, allu arjun గారు రెస్పాండ్ అవుతే అన్న మనకి ఈ విషయం గురించి క్లారిటీ వస్తుంది అని అంటారు.
ఎందుకంటే pushpa టూలో అమ్మాయి ఇప్పుడు స్టిల్ రన్నింగ్ అనమాట అమ్మాయి, కాబట్టి వీళ్ళు చర్చకు వచ్చారు.
Right.
లేకపోతే వీళ్ళు ఏదో ఇంకొకళ్ళ సినిమా వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ డైరెక్టర్ ఆ హీరో చర్చకు వచ్చేవాళ్ళు అంతే.
Right. Right sir. Thank you so much sir.
Thank you, నమస్తే.